అవతార్ మెహెర్ బాబా కీ జై. అవతార్ మెహెర్ బాబా ప్రవచనములు అనే గ్రంథంలో నిస్వార్థ సేవ దీని గురించి బాబా తెలియజేస్తున్నారు. నిస్వార్థ సేవ అనే అధ్యాయంలో కర్మయోగి సమస్యాత్మక చర్యలకు, నిష్క్రియత్వానికి దూరంగా ఉంటాడు అన్నారు మెహర్ బాబా. కర్మయోగి సమస్యాత్మకమైన స్వార్థ వాంఛల ఆచరణల నుండి దూరంగా ఉంటాడు మరియు ఎలాంటి కోరికలు లేని స్థితికి ఆపాదించబడే నిష్క్రియశీలత్వం నుండి కూడా దూరంగా ఉంటాడు. అతడు స్వార్థరహితమైన సేవాపరత్వ జీవితాన్ని గడుపుతాడు. ఆ జీవితంలో లేసమాత్రమైన స్వార్థ ప్రయోజనం ఏమిడి ఉండదు. జీవితంలోని అన్ని రంగాల్లో దివ్యత్వం ప్రస్ఫుటమయ్యేలా ఉంటుంది. ఏమాత్రం స్వార్థం లేకుండా చేసే సేవ కూడా ఆధ్యాత్మిక అవగాహన ద్వారా నిర్దేశించబడాలని తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. ఎందుకంటే నిస్వార్థ సేవ కూడా అవివేకంగా చేయబడితే చికాకులను, చిక్కులను కల్పిస్తుంది. మంచి వ్యక్తులు పలువురు సామాజిక సంస్థల ద్వారా ప్రజా సంక్షేమం కోసం నిరంతరం శ్రమిస్తూనే ఉన్నారు. కానీ ఆ శ్రమ వల్ల జరిగేదేమిటి? పరిష్కారం చేయబడిన ప్రతి సమస్యతో మరిన్ని ఇతర సమస్యలు ఉద్భవిస్తాయి. అది ఆ చర్య యొక్క అదుపు చేయలేని, ఊహించలేని పరిణామాల వల్ల కలుగుతూ ఉంటాయి. ప్రాపంచిక వ్యక్తులు ఒక చెడును ఎదుర్కోవడానికి దానిని వ్యతిరేకించడం ద్వారా స్పందిస్తారు. కానీ అలా చేయడంలోనే తరచుగా వారికే తెలియకుండా ఇతర చెడులకు కర్తలవుతారు అన్నారు మెహర్ బాబా. కానీ అలా చేయడంలోనే తరచుగా వారికే తెలియకుండా ఇతర చెడులకు కర్తలవుతారు. కొన్ని చీమలు బారుగా వెళ్ళి ఒక వ్యక్తి శరీరంపైకి పాకాయి అనుకుందాం. వాటిలో ఒక చీమ ఆ వ్యక్తిని కుడుతుంది. అతను సహజంగానే దానిని శిక్షించాలని చంపాలనుకుంటాడు. అతడు వెంటనే చేతితో కొట్టినట్లయితే ఆ ఒక్క చీమతో పాటు కుట్టడంతో సంబంధం లేని అనేక ఇతర చీమలు చంపబడవచ్చు. కుట్టిన ఒక చీమను చంపబడమనే చెడును ప్రతిఘటించే న్యాయమైన పనిలో అతడు పలు ఇతర చీమలకు అన్యాయం చేయడమనే పనిని చేయడానికి వివసుడవుతున్నాడు. ఉదార స్వభావం ద్వారా ప్రజా జీవితమనే సుడిగుండంలోనికి లాగబడిన వ్యక్తి నిష్కలంకమైన సేవ అనే కళను ప్రావీణ్యతతో అలవర్చుకోకపోతే అతడు అలాంటి పరిస్థితుల్లోనే చిక్కుకుంటాడు.
అతనిలో స్వార్థం లేకపోయినా సమస్యలను సృష్టించుకోకుండా నిజమైన ప్రయోజనకరమైన సేవ ఎలా చేయాలో నేర్చుకోకపోవడం వల్ల అతని చర్యలు సమన్వయానికి బదులుగా సమస్యలనే సృష్టిస్తాయి. విశ్వానికి వినిర్మలమైన పరంగా చర్యలు ఉండాలంటే అవి జీవితం యొక్క సమగ్ర అవగాహనతో చేయబడినవై ఉండాలి. నా సాంగత్యంలోనికి వచ్చిన వారు జీవితపు యథార్థ అవగాహనను పెంపొందించుకుని ఏ రకమైన సమస్యలను సృష్టించకుండా ఉండే సేవను అలవరుచుకోవాలి అన్నారు మెహర్ బాబా. అవగాహనపై ఆధారపడే నిస్వార్థ సేవ గురించి బాబా ఇలా తెలియజేస్తున్నారు. కర్మయోగి తనకు తానుగా ఏ రకమైన ప్రతిఫలాపేక్ష లేకుండా చేసినా అది నిస్వార్థమైన అభిప్రాయంతో చేయబడినప్పుడు అతనికి లాభం చేకూరుతుంది. నిస్వార్థ సేవ వివేకారాహిత్యంతో చేసినా అతనికి దానివల్ల కొంత ప్రయోజనం చేకూరడంలో సందేహం లేదు. కానీ అలా చేయడంలో అతడు ఇతరులకు అనవసరమైన అధిక బాధను కలగజేయడాన్ని నివారించుకోలేడు. కానీ ఆధ్యాత్మిక అవగాహనతో అతడు నిస్వార్థ సేవ చేస్తే అతనికి లాభం చేకూరడమే కాక దానితో సంబంధం ఏర్పరచుకున్న వారికి ఇహపరాల్లో కూడా మంచి స్థితికి దోహదపడుతుంది. అందరికీ నిష్కలంకమైన పరంగా నిస్వార్థ సేవ కావాలంటే అది ఆధ్యాత్మిక అవగాహనపై ఆధారపడి ఉండాలి అన్నారు మెహర్ బాబా. ఇక సేవలాగా పైకి కనిపించేది నిజానికి అపకారం కావచ్చు. దీని గురించి బాబా అంటున్నారు, సాధారణంగా ప్రజలు సేవగా భావించే పని ప్రత్యేక పరిస్థితుల్లో అహంకారంగా సద్గురువులచే పేర్కొనబడవచ్చును. ఎందుకంటే ఆ పరిస్థితుల యొక్క అసలైన జ్ఞానం మరియు దాని ద్వారా ఆధ్యాత్మికంగా నెరవేరవలసిన ప్రయోజనాన్ని నిశితంగా ఆయన గ్రహించగలడు. అందుచేత సాధారణంగా ఆకలిగా ఉన్న వ్యక్తికి అన్నం పెట్టడం అనేది సేవయని అంటే ఎవరూ తిరస్కరించకపోయినా కొన్ని సందర్భాలలో ఆ వ్యక్తికి అన్నం పెట్టకుండా ఉండడమే అతనికి మేలు కలిగించడం అవుతుంది. అన్నాన్ని దానంగా అర్థించి పొందడం అనే స్వభావం అవాంఛనీయమైన సంస్కారాలను కలిగిస్తుంది. మరియు అలాంటి స్వభావంతో మీ దగ్గరకు వచ్చే వ్యక్తికి అన్నం పెట్టడం ద్వారా ఆయన సంస్కారాల బరువును పెంచడమే అవుతుంది. మీరు అన్నం పెట్టడం ద్వారా అతనికి మంచి చేసినట్లుగా అగుపించినా నిజానికి మీరు అతని బంధనాలను పెంచడంలోనే కృతకృత్యులవుతారు.
అతడు మీకు రుణపడి ఉండేలా చేయడం మీ అభిమతం కాకపోయినా నిజానికి అలవాటు ప్రకారంగా మరియు అవగాహన లేకుండా చేసే దానం అంతకంటే మంచి ఏమీ చేయలేదు అన్నారు మెహర్ బాబా. ఆహారం విషయంలో పైన చెప్పిన ఉదాహరణ ఎన్నో కనిపించేవి, కనిపించని విషయాల్లో కూడా అలాగే వర్తిస్తుంది. చాలా పరిమిత దృష్టితో చూచినప్పుడు కేవలం సేవలాగే కనిపించేది ఆ సేవను పొందే వ్యక్తికి ఉన్నత దృష్టితో చూచినప్పుడు అతనికది హానికరమైనదే కావచ్చును. ఒక ఆరోగ్యవంతునికి బలం చేకూర్చే ఆహారం ఒక రోగికి విషం కావచ్చును. జన సామ్యానికి మేలైన పని ఒక ప్రత్యేక వ్యక్తికి హాని కలిగించవచ్చు. అందువల్ల వివేకంతో కూడిన దానం చేయడానికి ఆ సందర్భానుసారంగా కావలసిన ఆధ్యాత్మిక అవసరాల గురించిన సమగ్ర అవగాహన అవసరం అన్నారు బాబా. సేవలాగా పైకి కనిపించేది నిజానికి అపకారం కావచ్చు అన్న విషయంలో. మరి వివేకరాహిత్యంతో చేసే సేవకు కూడా ఆధ్యాత్మిక లాభం ఉంటుంది అన్నారు మెహర్ బాబా. అందువల్ల ఇవన్నీ సేవ చేసేవారికి సేవ చేయడంలో తీసుకోవలసిన జాగ్రత్తలు మరియు వివేకాన్ని కలిగించాలి. వారికి నిష్కామ సేవ చేయడంలో గల ఉత్సాహాన్ని బలహీనం చేయకూడదు. ఒక సద్గురువు మాత్రమే ప్రతి సందర్భానికి కావలసిన ఆధ్యాత్మిక అవసరాలను సరిగా తూచి చెప్పగలగడం అనడం యథార్థం. వాటిని సరిగా నిర్ణయించుకోలేని వారు నిస్వార్థ సేవ చేయడానికి వారికి గల ఉత్సాహాన్ని నిలిపివేసుకోవడం బాధాకరమే అయినా అలా చేయకపోతే వారు తెలియకుండానే సేవకు బదులు అపకారమే చేయగలరు. ఒక వ్యక్తి వివేకారాహిత్యంతోనైనా నిస్వార్థ సేవ చేస్తే దానివల్ల అతనికి ఆధ్యాత్మిక లబ్ధి చేకూరుతుంది అన్నారు మెహర్ బాబా. ఇక బంధనాలకు గురికాని సేవ గురించి బాబా తెలియజేస్తున్నారు. నిజానికి ఆధ్యాత్మిక దృక్పథంలో ఆ సందర్భానికి కావలసిన ఆధ్యాత్మిక అవసరాలను గుర్తించడంలో చేసే తప్పు కన్నా సేవ చేయడం వెనక గల అవాస్తవిక ఉద్దేశంలోనే ఎక్కువ ప్రమాదం ఉంది. ఒక వ్యక్తి మీకు రుణపడి ఉండే విధంగా అతనికి సేవ చేసి అలాంటి మీ పనికి మీరు గర్వపడితే ఆధ్యాత్మికంగా ఆ వ్యక్తికే గాక మీకు మీరే హాని చేసుకున్నవారవుతారు. సేవ చేయడంలో మీరు ఆహ్లాదపడడం, తద్వారా మంచి పని చేస్తున్నామన్న గర్వాన్ని పెంచుకోవడానికి అలవాటు పడితే మీ పనుల వల్ల మిమ్మల్ని బంధనాలకు గురి చేసుకుంటారు. ఒక వ్యక్తి తనను ఇనుప గొలుసులతో కానీ లేదా బంగారు గొలుసులతో కానీ బంధించుకొనగలిగినట్లే ఆధ్యాత్మికంగా కూడా ఒక వ్యక్తి మంచి చెడులను అంటిపెట్టుకోవడం ద్వారా బంధనాలకు గురి అవుతాడు. కాబట్టి కర్మల నుండి బంధనాలు లేకుండా ఉండాలంటే సేవ చేయడంలో దానికి అంటకుండా పూర్తి నిస్సంగత్వంతో ఉండాలి అన్నారు మెహర్ బాబా. సేవ చేయడమనే ప్రక్రియ ఆరంభంలో నేను ఒకరి కోసం చేస్తున్నాను అనే భావన చైతన్యంలో ఉంటుంది. దానికి ప్రతికూలమైన భావనను, అనగా ఒకరు నాకు అంటే సహాయం సేవ చేసే అవకాశాన్ని కల్పించారు అనే భావన ద్వారా మొదటి భావాన్ని రద్దు చేసుకోవచ్చు. ఈ రెండవ భావం ద్వారా విరక్తి భావం కలిగి మరియు మంచి కర్మల వల్ల ఏర్పడే బంధనాల నుండి కూడా స్వేచ్ఛ లభిస్తుంది. విస్తారమైన పూర్తి అవగాహనతో చేసే సేవ నిస్వార్థంగా ఉండడమే కాక పూర్ణ వైరాగ్యంతోనూ చేయబడింది కనుక సేవను స్వీకరించేవాడి ఆధ్యాత్మిక అవసరాలకు సరిపడేదిగా ఉంటుంది. అలాంటి సేవ సాధకుని గమ్యం వైపునకు శీఘ్రగతిని తీసుకుని వెళుతుంది అన్నారు మెహర్ బాబా బంధనాలకు గురికాని సేవ గురించి. మరి యథార్థ సేవ భగవదైక్యం తర్వాత ఆరంభం. దీని గురించి బాబా అంటున్నారు, సేవ యొక్క విలువ దాని ద్వారా పొందే మంచిపైన ఆధారపడి ఉంటుంది. ఇతరుల శారీరక అవసరాలను తీర్చడం సేవే. ఇతరులలో వివేకాన్ని కలిగించడం సేవే. ప్రజల హృదయాలకు ఆహారం అందించడం సేవే. సమాజపు కళాత్మకమైన అవసరాలను తీర్చడం సేవే. ఈ అన్ని రకాల సేవల విలువ ఒకే రకంగా ఉండదు. వాటన్నిటిలోని ఉద్దేశం నిస్వార్థతే అయినా వాటి విలువ సమానంగా ఉండదు. సేవ ద్వారా సాధించదలిచిన సంక్షేమం ఆ వ్యక్తి యొక్క దూరదృష్టిపైన ఆధారపడి ఉంటుంది. ఆఖరికి చేకూరే మేలు గురించిన స్పష్టమైన అవగాహన కలిగిన వ్యక్తి చాలా ముఖ్యమైన మరియు విలువైన సేవను అందించగలడు. ఉన్నతమైన సత్యానుభూతిని పొందని వారు అలాంటి ఉన్నత సేవను అందించలేరు. ఆధ్యాత్మిక అవగాహనలో ఆఖరి మెట్టును అధిరోహించిన వారిలాగా ఇతరుల సృష్టి కోసం వారు చేసే సేవతో సమాన విలువ గల సేవను అందించలేరు. ఒక రకంగా యథార్థ సేవ భగవదైక్యం పొందిన తర్వాతనే ప్రారంభమవుతుంది అన్నారు మెహర్ బాబా. మరి గురువు సేవ జ్ఞానోదయానికి దోహదం. ఈ విషయంలో బాబా ఇలా తెలియజేస్తున్నారు.
అయినప్పటికీ సద్గురువు యొక్క పనితో అనుసంధానపరచబడినప్పుడు సాధకుల్లోనూ మంచివారిలోనూ ఉన్న సేవా దృక్పథం సద్వినియోగం చేయబడి సృజనాత్మకంగా ఆధ్యాత్మిక ప్రయోజనాల కోసం వాడుకోబడుతుంది. గురువు ఆయన అనంత చైతన్యపు పూర్ణ స్థాయి నుండి యావత్ సృష్టికి సేవ చేస్తాడు. మరియు గురువుకు సేవ చేస్తూ గురువుగారికి విధేయులై ఉండేవారు ఆయన చేసే విశ్వాత్మక పనిలో భాగస్వాములవుతారు. వారి సేవకు ఆయన విజ్ఞత, అంతర్దృష్టి అండగా ఉంటాయి. సద్గురువు పనిలో ఆసక్తితో పాల్గొనడం వల్ల సేవ యొక్క విలువ పెరగడమేగాక ఆధ్యాత్మిక జ్ఞానోదయం కోసం మంచి అవకాశాలు కల్పించబడతాయి. సద్గురువు స్వయంగా చేసే సేవ ప్రథమ శ్రేణికి చెందినదైతే సద్గురువు ఆదేశాల మేరకు చేసే సేవ రెండవ స్థానంలో నిలుస్తుంది. చాలామందికి సేవ అనే ఆలోచన వస్తు ప్రపంచంలో నిర్దిష్టమైన ఫలితాన్ని పొందడంతోనే అవినాభావంగా ముడిపడి ఉంటుంది. వారికి సేవ అనగా బాధాతప్తులైన మానవుల బాధలు తొలగించడంలో కానీ, నిరక్షరాస్యతను నిర్మూలించడంలో కానీ, మానవుని వ్యక్తిగత లేదా సామాజిక వికాసానికి అవరోధంగా ఉన్న ఏ ఇతర బాధలను కానీ లోటుపాట్లను కానీ తొలగించడంలోనే ఉంటుంది. సాధకులు, రాజకీయవేత్తలు, సంఘ సంస్కర్తలు మరియు ఇతర మంచి మనుషులు చేసే సేవ ఈ రకానికి చెందినదై ఉంటుంది. ఈ రకమైన సేవకు అమితమైన ఆధ్యాత్మిక ప్రాధాన్యం ఉన్నా అది స్వభావసిద్ధంగా ఎప్పుడూ అంతం కాకుండా సాగుతూనే ఉంటుంది. ఆయా రంగాల్లో ఏ వ్యక్తి అయినా ఏదైనా సాధించినా కూడా సాధించవలసింది ఇంకా చాలా ఉంటుంది. అందువల్ల సేవ అనేది ఫలితమనే ఆలోచనతో ఎంతవరకు ముడిపడి ఉంటుందో అంతవరకు అది తప్పనిసరిగా అసంపూర్ణతకు లోనై ఉంటుంది. ఎప్పుడూ అంతం కాని క్రియల ద్వారా అనంతతత్వపు అనుభూతి సాధ్యం కాదు. సేవామయ జీవితం ద్వారా నిశ్చయమైన నిర్ణీతమైన ఫలితాలను ఆశించే వారి మనస్సులపైన శాశ్వతమైన బరువు ఉంటుంది అన్నారు మెహర్ బాబా. ఇక భగవదైక్యం తర్వాత సేవ గురించి బాబా తెలియజేస్తున్నారు. భగవదైక్యం తర్వాత సేవ, సత్యానుభూతి కలిగిన తర్వాత చేసే సేవ ఆత్మ యొక్క యథార్థ స్వభావపు ఆధ్యాత్మిక అవగాహనను స్వచ్ఛందంగా వ్యక్తపరుస్తుంది. అలాంటి సేవ వస్తు ప్రపంచంలో కూడా ప్రముఖమైన ఫలితాలను కలగజేసిన వాటి కోసం ఆరాటపడకుండా చేయడం ద్వారా ఎట్టి చిక్కులను సృష్టించదు. సూర్యుడు మండే స్వభావం కలవాడు కావున మండుతూ ప్రకాశిస్తాడు. కానీ అలా ప్రకాశించడం ద్వారా ఏదో ఫలితాన్ని సాధించాలని ఆశిస్తూ ప్రకాశించడు. అలాగే భగవదైక్యం పొందిన వ్యక్తి తనను తాను ఇచ్చుకునే జీవితాన్ని గడుపుతాడు.
అది సత్యహృదయంలో ఉండే దివ్య జీవితం యొక్క స్వాభావిక లక్షణం వల్లనే గాని ఏదో సాధించాలనే ఆశతో కాదు. అతని జీవితం ఏదో సాధించాలనే ఆశతో దేనికోసమో జీవించేది కాదు. సాధించదలిచిన ఏవో ఫలితాల ద్వారా అతడు సంపన్నుడవడానికి దేనిని ఆశించడు. ఎందుకంటే అతడు అప్పటికే అనంతతత్వం యొక్క పూర్ణత్వంలో ప్రతిష్ఠించబడి ఉన్నాడు. అతని అస్తిత్వపు అంచులు దాటిన ప్రవాహం ఇతర రూపాల్లోని జీవితానికి వరప్రసాదం భౌతికంగానూ ఆధ్యాత్మిక పరంగానూ అది అభ్యున్నతికి కలగజేస్తుంది. ఆయనలోని ఆనందం ఆయనలో కలిగిన భగవదైక్యం నుండి వచ్చినందున అది మిగతా రూపాల ద్వారా జీవితం అనుభవించే అపరిపూర్ణత లేదా బాధల ద్వారా ఏమాత్రం క్షీణించదు. ఆయన చైతన్యం భగవదైక్యం పొందని జీవిత రూపాల ద్వారా పొందబడే బాధల ద్వారా భంగం చేయబడదు. అందువల్ల భగవదైక్యం పొందకపూర్వం చేసే సేవకు మరియు భగవదైక్యం చెందిన తర్వాత చేసే సేవకు మధ్య అగాధమైన అంతరం ఉంటుంది అన్నారు మెహర్ బాబా. సద్గురువు జీవితం సేవామయ జీవితమే. తన ఒకే ఆత్మ యొక్క భిన్న రూపాలైన ఇతర రూపాలకు అది నిరంతరంగా ఇస్తూనే ఉంటుంది. భూమి మీద దైవీ మానవుని అంటే సద్గురువు జీవితం యొక్క స్వాభావిక లక్షణమైన ఆ సేవ ప్రాథమికంగా ఇంకా భగవదైక్యం పొందని వారి జీవితాల్లో వ్యక్తమయ్యే సేవకు చాలా వ్యత్యాసం ఉంటుంది అన్నారు మెహర్ బాబా నిస్వార్థ సేవ అనే అధ్యాయంలో. అవతార్ మెహర్ బాబా.